ಸದಾ हरेक्ष्मी <laughs>

దసరాత్రులు అమ్మవారు ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందిన ఆలయం ఎక్కడెక్కడి నుంచో జన్మ ఇక్కడికి వచ్చి అమ్మవారి ఈ నవరాత్రులలో ఇక్కడే రోజులు ఉండి ఉపవాస దీక్ష అమ్మవారిని సేవిస్తారు వాళ్ళందరికీ కూడా ఆ ఉండాలని కోరుకుంటున్నారు అదేవిధంగా అభిమానులు ఇక్కడ వచ్చిన మక్తులు అందరికీ అన్ని సౌకర్యాలు అందించాలని వాళ్ళు ఎటువంటి పరంగా చూసుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్న అధికారో ఇక్కడ ప్రత్యేకంగా ఈ పద్రాజు జరిగే ఈ పూజలో స్వామి స్వాములైన ప్రతి ఒక్క భక్తులకి ఇక్కడ ఎటువంటి అవరోధాలు ఉన్నాయి వీళ్ళందరికీ కూడా అమ్మవారి ఆశీర్వదనవుతుందని

ప్తంగా నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి అదేవిధంగా నెల్లూరు జిల్లాలోని కోవూరు నియోజకవర్గంలో జొన్నవాడ గ్రామంలో ఇక్కడ వెలిసి ఉన్న కామాక్షి అమ్మవారు శరన్నవరాత్రులలో ఇక్కడికి వచ్చే భక్తులు ఎంతో గొప్పగా ఆమెని సేవిస్తారు ఇక్కడే భక్తులు వచ్చి పది రోజులు ఉండి దీక్ష తీసుకొని పూజలు చేసుకొని అమ్మవారి ఆశీస్లతో తిరిగి విజయదశమి రోజు పూర్తయి వెళ్తూ ఉంటారు మేము ఈసారి ఈ శరన్నవరాత్రుల్లో భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా అధికారులు నాయకులు అందరూ కలిసి దీంట్లో పార్టిసిపేట్ చేసి ఈ పూజల్లో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చరణవత నవరాత్రులు గడపాలని అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటారు ఈరోజు తొమ్మిది పాటలతో అమ్మవారి మీద సీడీ రిలీజ్ చేయడం జరిగింది ఆ పాటలు ఇంక నుంచి అవి అమ్మవారికి అంకితము ఎంపీ వెంకట్రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆ తొమ్మిది పాటలు రికార్డ్ చెప్పడము రాపించడం జరిగింది సో ఈ రోజు నుంచి ఈ శరణవరాత్రి నుంచి అవి అమ్మవారికి అంకితం చేస్తున్నాము